ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో వరుస అవకాశాలు అందుకుంటుంది ఓ ముద్దుగుమ్మ. ఇప్పటి వరకు తెలుగులో రెండు సినిమాలు నటించింది. కానీ ఈ బ్యూటీకి అదృష్టం మాత్రం ఎక్కువగానే కలిసి వచ్చింది. ఇప్పుడు వరుస చిత్రాలతో అలరిస్తుంది. ఈ బ్యూటీకి తెలుగు, తమిళం, మలయాళం భాషలలో బ్యాక్ టు బ్యాక్ అవకాశాలు వస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో మారుమోగుతున్న పేరు ప్రీతి ముకుందన్. ఓం భీమ్ బుష్ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన ఈ వయ్యారి ఫస్ట్ మూవీతోనే బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. దీంతో ఈ అమ్మడికి తెలుగులో మంచి క్రేజ్ వచ్చేసింది. ఆ తర్వాత తమిళంలో వరుస సినిమాలతో బిజీగా ఉండిపోయింది. వరుసగా సక్సెస్ అందుకుంటున్న ఈ ముద్దుగుమ్మ ఇటీవలే కన్నప్ప మూవీతో మరో సక్సెస్ అందుకుంది. ఈ చిత్రంలో అందం, అభినయంతో కట్టిపడేసింది. కన్నప్ప సినిమా తర్వాత ఈ అమ్మడు ఎక్కడా కనిపించలేదు. కానీ ఇప్పుడు వరుసగా ఆఫర్స్ మాత్రం అందుకుంటుంది. ఇటీవలే మలయాళంలో నివిన్ పౌలి సరసన ఓ సినిమాకు ఈ అమ్మడు సెలెక్ట్ అయినట్లు తెలుస్తుంది. తాజాగా మలయాళంలో వరుస అవకాశాలు అందుకుంటుంది. తాజాగా హృదు హరుణ్ హీరోగా నటిస్తున్న మైనే ప్యార్ కియా అనే చిత్రంలోనూ ఈ బ్యూటీని ఎంపిక చేసినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ మూవీ ప్రమోషన్స్ జరుగుతున్నాయి. కేవలం మలయాళంలోనే కాకుండా అటు తమిళం, తెలుగు భాషలలోనూ ఈ బ్యూటీ వరుస అవకాశాలు అందుకుంటున్నట్లు తెలుస్తోంది. మొత్తానికి రెండు సినిమాలతోనే అటు సౌత్ ఇండస్ట్రీలో వరుస ఆఫర్స్ అందుకుంటూ దూసుకుపోతుంది.
అందుకేగా వస్తున్నాగా పరుగులు పెడుతూ పడవలా.
నీ కళ్ళు కూడా నన్ను వదలకు, కన్నులని రాలిపోతూ.